దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు ఈ సంవత్సరం అంతా కూడా ప్రభు మనలను కాపాడి ఉన్నారు. ప్రతి దినం కూడా ఆయన యొక్క వాత్సల్యతను మనకు అనుగ్రహించి, ఆయన ప్రేమను మనకు అనుగ్రహించి, దినదినం ఆయన మనకు గొప్ప దేవుడిగా, ఆశ్చర్యమైన దేవుడిగా, అద్భుతమైన దేవుడిగా ఎల్లప్పుడూ మనతో ఉండి మనలను కాపాడి నడిపించి ఉన్నారు గనుక స్తోత్రించదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయమందు మనం వాక్యం యొక్క ధ్యానార్థమై యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని చదువుదాం.
యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించితిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను.
ఆ ఇక్కడ దేవుడు యాకోబు, ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుము అని చెప్పి దేవుడు ఇక్కడ సెలవిచ్చున్నాడు. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి ఉన్నాను అని చెప్తున్నాడు. ఆ అదే సందర్భంలో ఇశ్రాయేలు, నీవు నా సేవకుడివై ఉన్నావు గనుక నేను నిన్ను మర్చిపోజాలను. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమ క్రియలను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుమని దే- దేవుడు ఇక్కడ సెలవిచ్చున్నాడు. ఇక్కడ యాకోబు, ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకొనుమని దేవుడు చెప్తున్నాడంటే, మనం వేటిని జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన మనల్ని నిర్మించాడు, ఆయన మనల్ని సృష్టించాడు అనే కార్యాన్ని మొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ యాకోబు, ఇశ్రాయేలు అని చెప్పి పేరు పెట్టి ఆయన చెప్తున్నారు. ఆ యొక్క పేరు, ఆ యొక్క స్థలంలో మన పేరును మనం పెట్టుకున్నట్లయితే మనల్ని ఆయన జ్ఞాపక ఆయన వీటిని జ్ఞాపకం చేసుకోనమని ఆయన మనకే సెలవిచ్చున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే, నేను నిన్ను నిర్మించి ఉన్నాను, నీ నేను నిన్ను మర్చిపోజాలనని ఆయన సెలవిచ్చినారు. కనుక మన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన మనల్ని జగత్ పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని సృష్టించి ఉన్నారు కాబట్టి ఆయన మనల్ని ఏమాత్రం కూడా మర్చిపోయే దేవుడు కాదు. కానీ మనం మన యొక్క పాపములు, మన దోషాల ద్వారా ఒకవేళ దేవుడు మనల్ని మర్చిపోతున్నారు అని మనం అనుకోవచ్చు. అయితే కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమ అతిక్రమములను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేయుచున్నాను అని ఇక్కడ సెలవిచ్చున్నాడు. మనల్ని సృష్టించిన దేవుడు మన మనల్ని ఆయన సృష్టించారు, ఈ భూమి మీద మనల్ని జన్మింపజేశారు. అయితే ఈ భూమి మీద మనం పాపంలోను ఆ తర్వాత పలు విధములైనటువంటి శాపంలో మనం జీవించి ఉన్నాం. అయినప్పటికీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నీ అతిక్రమములు కానీ నీ పాపములు కానీ నీ దోషాలను కూడా నేనేం చేయను, వాటిని వాటన్నిటిని కూడా నేను తుడిచివేస్తానని చెప్పి ఆయన సెలవిచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆయన మనల్ని విమోచించి ఉన్నాను కాబట్టి నువ్వు నా యొద్దకు మల్లుకొనుము అని చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క దినాల్లో ఒకవేళ దేవుడు మనల్ని మర్చిపోయాడేమో, మన యొక్క పాపముల వలన, మన యొక్క అతిక్రమం వలన, మన దోషాల వలన దేవుడు మనల్ని మర్చిపోతున్నాడు అని చెప్పి మనం ఏమవుతున్నాం అంటే దేవుణ్ణి మనం మనమే దేవునికి దూరం అయిపోయే వాళ్ళంగా ఉంటున్నాం. అయితే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు నువ్వు మల్లుకొనుము, నువ్వు అలా అని తలంచి నువ్వేమాత్రం కూడా ఆ నేను నిన్ను మర్చిపోయానని నువ్వేమాత్రం తలంచవద్దు, నేను నిన్ను విమోచించాను కాబట్టి నువ్వు నా యొద్దకు ఎల్లప్పుడూ కూడా మల్లుకొని ఉండుమని దేవుడు మనకి సెలవిచ్చినారు. కాబట్టి మనము దేవుడు మనల్ని నిర్మించాడు, ఆయన మనల్ని జన్మింపజేశాడు. కాబట్టి మన యొక్క దోషాలను చూసుకోను, మన యొక్క పాపాలని, మన యొక్క శాపాలని మనం తలంచో, దేవుడు మనల్ని మర్చిపోయాడని మనం ఎప్పుడు కూడా తలంచే వారంగా ఉండకూడదు. ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. కనుక మనం ఎప్పుడు కూడా దేవుడిని దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని మనం ఎప్పుడు కూడా తలంచే వారంగా ఉండకూడదు. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో మనకు ఒకవేళ మనము అటువంటి కార్యములను మన హృదయంలో మనం తలంచినట్లయితే వాటన్నిటిలో నుంచి మనం విడుదల పొంది మనం ఏం చేయాలి, దేవుని చేత మనం విమోచింపబడి ఉన్నామని చెప్పి మనం తెలుసుకొని మరలా ఆయన యొద్దకు మనం ఏం చేయాలి, తిరిగి ఆయన యొద్దకు మనం వెళ్ళే వారంగా, ఆయనతో మనం సమాధానపడి ఐక్యత ఐక్యత కలిగిన వారంగా ఉండాలి. కానీ ఆయన మనల్ని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఇంకో సందర్భంలో కూడా దేవుడు చెప్తున్నాడు, యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని చదవండి.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
ఆ ఇక్కడ స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరుచునా వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను అని సెలవిచ్చినాడు. మొదటిగా దేవుడు మనల్ని మర్చిపో జాలను అని చెప్తున్నాడు. మర్చిపో జాలనని వీటిని జ్ఞాపకం చేసుకో, నేను నిన్ను మర్చిపోవట్లేదు అని చెప్తున్నాడు. రెండోసారిగా దేవుడు ఏం చెప్తున్నాడంటే నేను నిన్ను మరువను అని చెప్తున్నాడు. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డనైనా మర్చిపోతుంది కానీ నేను మాత్రం నిన్ను మరువనని దేవుడు సెలవిచ్చున్నాడు. నిజముగానే మనము కూడా మనం మన్ ఇంకొక వాక్యంలో మనం చదివినట్లయితే విలాప వాక్యంలో నాలుగో అధ్యాయంలో మనం చదివినట్లయితే నాలుగో అధ్యాయము పదో వాక్యం.
వాత్సల్యము గల స్త్రీల చేతులు తాము కనిన పిల్లలను వండుకొనెను. నా జనుల కుమారికి వచ్చిన నాశనములో వారి బిడ్డలు వారికి ఆహారమైరి.
ఇక్కడ వాత్సల్యత కలిగిన స్త్రీలు అంటే వాళ్ళు జాలి కలిగినటువంటి స్త్రీలు. మనం ఎంత మంచివారమైనా, జాలి కలిగిన వారమైనా, గొప్ప గొప్పవారమైనా సరే మనం ఏం చేస్తాము? మనం ఒక్- ఒక్- కొన్ని కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మనం మర్చిపోయే వాళ్ళంగానే ఉంటాం. కానీ దేవుడు మాత్రం నేను నిన్ను మరువను అని చెప్తున్నాడు. కాబట్టి ఆ- ఆ ఇక్కడ ఈ సందర్భం మనం చదివిన సందర్భంలో ఆ స్త్రీలు మంచివారైనప్పటికీ కూడా వారు ఏం చేశారంటే తమ బిడ్డలను వాళ్ళు మర్చిపోయిన వారుగా ఉన్నారు. అలాగే మనం కూడా అనేక సందర్భాల్లో మనం దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళంగాను, మనతో ఉన్నటువంటి వారిని మనం మన మర్చిపోయే వారంగాను, ఆ తర్వాత మనకు మేలు చేసేటువంటి వారిని మర్చిపోయే వారంగా ఉంటాం. అది మన యొక్క స్వభావంగా ఉంది. కానీ దేవుని యొక్క స్వభావం ఏంటంటే ఆయన మనల్ని ఒకసారి ఆయన మనల్ని నిర్మించాడు. ఆయన ఎప్పుడు మనల్ని మర్చిపోడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా మ- ఆ, మనల్ని మరువడు అన్నమాట. కాబట్టి మనం ఆ యొక్క కార్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కానీ బైబిల్లో మనం చూసినట్లయితే కొన్ని సందర్భాల్లో ఆ సంసోన్ అయితే తను దేవుడు నన్ను మర్చిపోయాడు అని చెప్పేసి తను ఆ, ఐగు ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళి అతడు బంధింపబడినప్పుడు, ఆ యొక్క గుడిలో అతడు బంధింపబడినప్పుడు, దేవా ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు బలం దయచేయి ప్రభా, నేను వీరందరినీ చంపేయాలని చెప్పి అడుగుతాడు. అతడు ఏంటంటే మంచివాడే సంసోను. మా మొదటిగా దేవుని చేత అతడు ఆ నాజీరు చేయబడి జన్మించాడు. అతడు దేవుని చేత ఆ, తన తల్లిదండ్రులకు దూత వచ్చి తన గురించి చెప్పి చెప్పి అతడు ఆ విధంగా జన్మించాడు. అయినప్పటికీ అతడు ఏం చేశాడంటే దేవుణ్ణి మర్చిపోయాడు. తన యొక్క కార్యాల్లో దేవుణ్ణి మర్చిపోయి, ఒకవేళ దేవుడే నన్ను మర్చి అతను మర్చిపోయాడు, కానీ అతనేమనుకుంటున్నాడంటే దేవుడే నన్ను మర్చిపోయాడు. అందుకొరకని ఆయన ఏం చేస్తున్నాడంటే, ప్రభా నాకు ఈ ఒక్క సందర్భంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతున్నాడు. అలాగే మనం కూడా ఈ దినాల్లో ఏం చేస్తామంటే సంసోను వల్లే మనం కూడా దేవుడు ఒకవేళ మనల్ని మర్చిపోయాడేమోనని చెప్పి మనమే ఆయన్ని అడిగే వాళ్ళంగా ఉంటాం. ప్రభా మీరు నన్ను మర్చిపోయారేమో, నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగేటువంటి స్వభావం కలిగిన వారంగా ఉంటాం. కాబట్టి అలా ఉన్నట్లయితే మనం దే మన మన స్వభావం ఏంటంటే అటువంటిది. కానీ దేవుని యొక్క స్వభావం అటువంటిది కాదు. సంసోను మంచివాడే, అతడు మంచిగా అభిషేకం నొందినవాడు. మనం కూడా అభిషేకం పొందిన వాళ్ళమే, దేవుని యొక్క బిడ్డలమే. అయినా కానీ ఒక సందర్భాల్లో మనం ఏం చేస్తాం, దేవుడే నన్ను మర్చిపోయాడు అనుకుంటాం. కానీ మనం జీవితంలో మన ఇష్టానుసారంగా మనం జీవించి, మన సంసోను ఏం చేశాడు, తన ఇష్టానుసారంగా తను జీవించాడు, తన తను అనుకున్న కార్యాలన్నీ చేశాడు. అయితే దేవుడు నన్ను మర్చిపోయాడు, ఎందుకంటే నేను చేసిన తప్పుల వల్ల, నేను చేసిన పాపాల వల్ల దేవుడు నన్ను ఒకవేళ మర్చిపోయాడేమో అని అనుకుని ఆ సందర్భంలో సంసోను ఏం చేస్తున్నాడంటే, దేవా ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతున్నాడు. ఆ యొక్క వాక్యాన్ని న్యాయాధిపతులు పదహారో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యంలో చదివినట్లయితే ఆ సందర్భం అక్కడ చెప్పబడిద్ది.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొర్రపెట్టి, ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని, నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
ఆ చదువు.
మరణ మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను.
ఇక్కడ సంసోను ఏం చెప్తున్నాడంటే, ప్రభా దయచేసి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అయితే దేవుడు సంసోన్ని పుట్టించింది ఫిలిష్తీయుల్ని చంపడానికే ఆయన జన్మింపజేశాడు సంసోన్ని. అయితే సంసోన్ ఏమడుగుతున్నాడు ఇక్కడ? ఒకసారి ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకో, ఎందుకంటే నేను నే నా తప్పుల వల్ల, నా యొక్క నా యొక్క పాపాల వల్ల నేను నీకు దూరం అయిపోయానేమో, నువ్వు నన్ను మర్చిపోయేవేమో, కాబట్టి నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి సంసోన్ అక్కడ అడుగుతున్నాడు. కానీ దేవుడు అలా మర్చిపోయేవాడా? కాదు. నేను నిన్ను మరువను అని చెప్పి దేవుడు సెలవిచ్చినాడు. ఆయన మనల్ని ఒక్కసారి ఒక మాట సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా ఆయన ఆయన నెరవేర్చే దేవుడు. కాబట్టి వేదవాక్యంలో నేను నిన్ను మరువను అని చెప్పాడు. కాబట్టి సంసోను అలా తలంచున్నాడు. మనం కూడా ఈ దినాల్లో అలాగే తలంచే వారంగా ఉంటాం. అలాగే ఇంకో వాక్యంలో హిజ్కియాను చూస్తే అతడు యథార్థవం యథార్థవంతుడిగా జీవించాడు. అయినా కూడా అతడు ఏమంటున్నాడు? ప్రభా నీవు నాకు ఆయుష్ దయచేయి తండ్రి, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అయ్యా అని హిజ్కియా కూడా అలాగే అడుగుతున్నాడు. తను తను అలా మనం కూడా యథార్థవంతులుగా ఉండొచ్చు. కానీ మనం సందర్భాల్లో ఏం చేస్తాం? మనం మంచి వారంగా, యథార్థవంతులుగా, మనం నీతి కలిగిన వారంగా జీవిస్తున్నప్పుడు కూడా మన మనసులో ఉండే ఆలోచన ఏంటంటే, దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదేమో అని అనుకుని మనం ఏం హిజ్కియా లాగా మనం కూడా ఏం చేస్తున్నాం? ప్రభా జ్ఞాపకం చేసుకొని నేను యథార్థంగా ప్రవర్తి ప్రవర్తించాను, నీతిగా ప్రవర్తించాను, అయితే నువ్వు నా ఆయుష్ను తగ్గించేస్తున్నావు, మరలా నాకు ఆయుష్ దయచేయి ప్రభా అని హిజ్కియా అడిగినట్లుగా మనం కూడా అనేక సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో మనం దేవుణ్ణి అడిగే వారంగా ఉంటున్నాం. ఇంకో సందర్భాల్లో చూసినట్లయితే దేవుని వాక్యంలో సిలువలో దొంగ కూడా అతడు ఏం చెప్తున్నాడు? నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతున్నాడు. ఎందుకంటే ఆ దొంగకి తెలుసు, అతనికి ఏమని తెలుసు అంటే ఏది చేస్తే తప్పో, ఏది చేస్తే పాప తప్పు కాదో అనేది తెలుసు. ఎందుకంటే యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు మొదటగా ఉన్న దొంగేమో, అయ్యా నువ్వు దేవుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించు అంటాడు. అయితే ఈ రెండో దొంగ ఏమని చెప్తాడు? ఆ అలా కాదు, మనం మనం చేసిన తప్పుకి ఈ శిక్ష అనుభవించటం న్యాయమే, కాబట్టి మనం అలా అనకూడదు. అందుకని దేవుణ్ణి అడుగుతాడు ఆయన, ప్రభా నువ్వు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతాడు. అలాగే మనం కూడా ఏం చేస్తామంటే మనం మనకి మనకి తెలుసు ఏది తప్పు, ఏది మంచిది, ఏది చెడు అని. ఇవన్నీ మనం తెలిసినా కూడా మనం ఏం చేస్తాము? దేవుణ్ణి మర్చిపోతాం. మర్చిపోయి మనం అనేక సందర్భాల్లో మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకయ్యా, నన్ను జ్ఞాపకం. ఇలాగే వీళ్ళు ఎలా జ్ఞాపకం చేసుకోమని అడిగారో మన జీవితాల్లో కూడా మనం కొన్ని సందర్భాల్లో అలా జ్ఞాపకం చేసుకోమని అడిగే వాళ్ళంగా ఉంటాం. అయితే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఆయన ఏమాత్రము మర్చిపోయే దేవుడు కాదు. మనం దేవుని మనం దేవుణ్ణి మర్చిపోతే మనం ఎక్కడికి వెళ్తాం? పాతాళంలోనికి వెళ్తామని కీర్తన గ్రంథంలో చదువుతున్నాం. కీ కీర్తన గ్రంథం తొమ్మిదో అధ్యాయము పదిహేడో వాక్యాన్ని చదవండి.
దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు.
ఆ ఇక్కడ దుష్టులు దేవుణ్ణి మరిచేవారు ఎక్కడికి వెళ్తారు? పాతాళానికి వెళ్ళిపోతారు. కనుక మనం ఏ సందర్భంలో కూడా మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించాడు, మనం ఆయన కోసం మనం జన్మింపబడ్డాము. అయితే మనం ఆయన్ని తెలుసుకొని మనం ఏం చేస్తున్నాం? మంచిగా జీవిస్తున్నాం, యథార్థంగా జీవిస్తున్నాం, ఏది తప్పో ఏది ఒప్పో అవన్నీ తెలుసుకొని మనం నీతిగా జీవించడానికి ప్రయాసపడుతున్నాం. అయితే మనం దేవుణ్ణి మర్చిపోయామంటే ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్తాం? పాతాళానికి వెళ్తాం. దుష్టులు దే పాతాళానికి వెళ్తారు ఖచ్చితంగా. అదే సందర్భంలో దేవుణ్ణి మర్చిపోయినా కూడా మనం ఎక్కడికి వెళ్తామంటే ఖచ్చితంగా పాతాళానికి వెళ్తాం. అందుకొరకే మనం ఎప్పుడు కూడా మన దేవుణ్ణి మర్చిపోకూడదు. ఒకవేళ మన జీవితంలో తప్పులు ఆ ఏదున్నా సరే మనం దేవుని యొద్దకు వచ్చి ఆయన దగ్గరికి వచ్చి మనం దేవుణ్ణి అడిగి మనం క్షమాపణ పొందుకొని దేవుని యొద్ద అడిగి అడిగి మనం దేవుని యొద్ద మన జీవితాన్ని మరలా మార్చుకోవాలే కానీ మనం ఏం చేయకూడదు, దేవుణ్ణి మర్చిపోయే వారంగా ఉండదు. ఒకవేళ మనం దేవుణ్ణి మర్చిపోయాము అంటే ఖచ్చితంగా మనం వెళ్ళేది పాతాళానికి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోయే వారంగా ఉండకూడదు. కానీ మనం వేటిని కొన్నిటిని మర్చిపోవాలని దేవుడే చెప్తున్నాడు. ఇంకో సందర్భంలో చూసినట్లయితే కీర్తన గ్రంథం నలభై ఐదో అధ్యాయము పదో వాక్యాన్ని చదవండి.
కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము.
ఆ చాలు. ఇక్కడ కుమారి ఆలకించి ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుమా అని చెప్తున్నాడు. కానీ దేవుణ్ణి మర్చిపోమని చెప్పట్లేదు. దేవుణ్ణి మర్చిపోతే ఖచ్చితంగా మనం పాతాళానికి వెళ్ళిపోతాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ తండ్రి ఇంటిని నీ స్వజనులని మరువమని ఆయనే మనకు సెలవిచ్చున్నాడు. మన తండ్రి ఇల్లు అంటే ఏంటి? మనం పాపం చేసి మనం జన్మ జన్మ పాపం మనలో ఉంటది. మనం తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టినప్పుడు మనలో ఒక జన్మ పాపం అనేది, ఆ తర్వాత లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి లోకంతో ఉన్న లోకంలో ఉన్న పాపాలు కూడా మనలో ఉంటాయి. కానీ దేవుడు మనకేం చెప్తున్నారంటే వాటిని మర్చిపోవాలి. మన జన్మ పాపం అంటే మన తల్లిదండ్రుల ద్వారా, తండ్రి ద్వారా, తండ్రి ఇంటిని మర్చిపోవాలి అంటే మన జన్మంలో ఉన్నటువంటి పాపాలని మనం మర్చిపోవాలి. మనం వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. అయ్యో నేను పాపంలో జన్మించాను, అయ్యో నేను శాపంతో ఉన్నాను అని చెప్పి మనం వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు.
ఇంకొకటిగా మనం స్వజనులను మనం కూడా మర్చిపోవాలి. ఎందుకంటే మనం లోకంలో మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళతో, మనతో, ఆ మన మన ఇంట్లో ఉన్న వాళ్ళతో, మన అందరితో జీవించేటప్పుడు లోకంలో ఎన్నో పాపాలు ఉన్నాయి. వాటన్నిటిలో కూడా మనం కూడా ఐక్యత కలిగిన వారంగా ఉంటున్నాం. కానీ అటువంటి పాపాలని మనం ఏం చేయకూడదంటే వాటిని కూడా మనం జ్ఞాపకం చేసుకోకూడదు. ఒకసారి దేవుణ్ణి మనం తెలుసుకొని రక్షణ పొందిన తర్వాత, మనం లోకంలో నుంచి మనం విడిపింపబడిన తర్వాత మరలా తిరిగి మనం ఏం చేయాలి? ఆ లోకంలో ఉన్న పాపాలని మనం జ్ఞాపకం చేసుకోకూడదు. ఆ లోకంలో మనం జీవించిన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోకూడదు. ఒకవేళ వాటిని మనం జ్ఞాపకం చేసుకోకూడదని దేవుడు వాటిని మనం జ్ఞాపకం చేసుకున్నాం అనుకో, మనం ఏమైపోతాం? దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళంగా అయిపోతాము. ఆ తర్వాత మనలో మనము పాతాళానికి వెళ్ళిపోయే వారంగా ఉంటాం. అందుకనే ఇక్కడ కుమారి ఆలకించి ఆ ఆలకించి చెవియొగ్గి నువ్వేం చేయాలి? నీ తండ్రి ఇంటిని, నీ స్వజనుల్ని మనం మర్చిపోవాలి. మన యొక్క పాపాలని, మన మన జన్మ స్వభావాల్ని మనం మర్చిపోవాలి. మనలో ఉన్న ప్రాచీన స్వభావాలు వాటన్నిటిని కూడా మనం మర్చిపోవాలి. వాటన్నిటిని మనం విడిచి దేవుణ్ణి తెలుసుకొని రక్షణ పొందాం కాబట్టి వాటిని మరలా మనం వాటిని మర్చిపోమనే చెప్తున్నాడు దేవుడు. వాటిని మీరు మర్చిపోమనే చెప్తున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే మర్చిపోవాలి. ఒకవేళ మనం వాటిని జ్ఞాపకం పెట్టుకున్నాం అనుకో, తిరిగి మనం ఏం చేస్తాం? మన యొక్క పా ప్రాచీన స్వభావాల్లోకి మనం వెళ్ళిపోతాం. మన యొక్క జన్మ స్వభావంలోనికి మనం తిరిగి వెళ్ళిపోయే వాళ్ళంగా ఉంటాం. అదే హెబ్రీలు రాసిన పత్రికలో ఒక వాక్యాన్ని చదివినట్లయితే, హెబ్రీ రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని చదవండి.
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగియుండును.
ఆ వారు ఇక్కడ ఏ దేశం నుండి వచ్చారో వాటిని జ్ఞాపకం చేసుకుంటే మరలా వెళ్ళిపోవటానికి వాళ్ళకి ఏమవుతుంది? వీలు కలిగిద్ది అనమాట. మన దేశాన్ని అంటే మన స్వజనులను మనం మనం స్వజనులో ఉన్న లోకంలో ఉన్న స్వభావంలో నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత మనం మరలా వాటిని జ్ఞాపకం చేసుకుంటే ఏమవుతాము? ఇప్పుడు మనం లోకంలో జీవించేటప్పుడు చాలా అలంకారంగా జీవించి ఉండొచ్చు. ఒకవేళ దేవునికి విరోధంగా మనం జీవిస్తూ ఉండొచ్చు. మరలా మనం రక్షణ పొందిన తర్వాత దేవునితో ఉండేటప్పుడు మనం ఈ లోకానికి, లోకంలో ఉన్న జనులకు వేరుగా జీవిస్తూ ఉంటాం. కానీ మళ్ళీ మనం వాటిని తిరిగి చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, మరలా అక్కడికి వెళ్తే బాగుంటుంది, వాళ్ళందరూ చూడే అంత నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుణ్ణి నమ్ముకొని నేను ఏది అడిగినా దే నాకేం జరగట్లేదు, నాకే ఆశీర్వాదం లేదు. ఈ దినాల్లో మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనకి ఎన్నో దేవుని దగ్గర అడుగుతూ ఉంటాం. మన యొక్క అవసరతలు, మన యొక్క కుటుంబంలో ఉన్న సమస్యల గురించి అవన్నీ దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. మనకు కావాల్సిన వాటిని అడుగుతూ ఉంటాం. దేవుడు ఏంటంటే మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనకి ఇస్తాడని మనం వాటిని అలా మనం తెలుసుకొని మనం దేవుణ్ణి అడుగుతాం. ఒకవేళ దేవుడు మనకి ఇవ్వటం ఆలస్యం చేశాడు అనుకో, మనం ఏమనుకుంటాము? వాళ్ళు చూడు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోకపోయినా వాళ్ళు ఎంత బాగున్నారు, వాళ్ళు ప్రార్థన చేయకపోయినా ఆశీర్వాదంగా ఉంటున్నారు, వాళ్ళకి అన్నీ ఉంటున్నాయి, మనకేమి ఉండట్లేదు అని చెప్పి మనం అలా అనుకొని తిరిగి మనం ఆలోచించినట్లయితే మనం ఏం చేస్తాం? తిరిగి మనం వాటిని జ్ఞాపకం చేసుకుంటే తిరిగి మనం అక్కడికే వెళ్ళిపోయే వారంగా ఉంటాం. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ తండ్రి ఇంటిని నీ స్వజనులను నువ్వు మర్చిపోవాలి. మనం వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. మన జీవితంలో ప్రాచీనమైన కార్యాలను కానీ మనకు ముందుగా మనం దేవుణ్ణి విడిచిపెట్టి జీవించిన జీవితాన్ని మనం ఎప్పుడు జ్ఞాపకం చేయ. ఒకవేళ మనం దేవునిలో జీవించేటప్పుడు మనకు కష్టాలు రావచ్చు, మనకు శ్రమలు రావచ్చు, మనం అడిగిన దేవుడు మనకి ఇవ్వకపోవచ్చు. అయినా కూడా మనం ఏం చేయకూడదు? దేవుణ్ణి మర్చిపోకూడదు. ఒకవేళ అలా మనం దేవుణ్ణి మర్చిపోయామనుకో ఖచ్చితంగా మనం నరకానికి వెళ్తాం. కాబట్టి ఈ దినాల్లో మనం ఏం చేయాలంటే అటువంటి జీవితాన్ని మనం చేయకుండా, మనం వాటిని జ్ఞాపకం చేసుకోకుండా, మనం వాటిని మర్చిపోయి దేవు మన మనం వేటిని గుర్తుపెట్టుకోవాలంటే దేవుడు చేసినటువంటి మేళ్ళని ఉపకారాలని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకొని మనం ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వాళ్ళంగా ఉండాలి. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయంలో రెండో వాక్యంలో చదివినట్లయితే,
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆ దేవుడు ఏం చెప్తున్నాడు? నా ప్రాణమా యెహోవాన్ని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మనం మర్చిపోకూడదు. దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా మర్చిపోయే వాళ్ళంగా ఉండకూడదు. దేవుడు మన జీవితంలో ఎన్నో ఉపకారాలు చేశాడు. ఒకవేళ ఈ లోకంలో మనకి అన్నిటినీ ఇవ్వచ్చు, వాటన్నిటికీ మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వాటితో పాటు దేవుడు మనకేమిచ్చాడు? పరలోక రాజ్యాన్ని ఇచ్చాడు. ఆ యొక్క నమ్మకం, ఆ యొక్క విశ్వాసం మనకిచ్చాడు. మనం ఈ భూమి మీద జన్మించాం. ఈ భూమి మీద మనకి శ్రమ పడుటయే ఆశీర్వాదం. ఈ భూమి మీద ఒక ఆశీర్వాదం ఉంది. దే శ్రమ పడేదే ఈ భూమి మీద మనకి ఆశీర్వాదం. పరలోకంలో ఏ ఏ యొక్క ఆశీర్వాదం అంటే దేవునితో ఉండేది, సంతోషంగా ఉండేదే ఆ యొక్క ఆశీర్వాదం. ఈ భూమి మీద మనకి శ్రమ కలుగుతుందని చెప్పి మనం ఆ, మనం దిగులు పడిపోయి, మనం బాధపడిపోయి, మనం మరలా తిరిగి మర్చిపో దేవుణ్ణి మర్చిపోకుండా మనం ఏం చేయాలంటే ఈ భూమి మీద మనకి ఏ శ్రమలు కలిగినా, ఎటువంటి యొక్క కష్టాలు కలిగినా, ఎటువంటి యొక్క ఇబ్బందులు కలిగినా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి మర్చిపోకుండా ఆయన చేసిన మేలును మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం దేని కొరకు ఎదురు చూడాలి? మన కొరకు దేవుడు మనకి ఈ భూమిలో ఆశీర్వాదాలను ఇచ్చాడు. వాటితో పాటు దేవుడు మనకేమిచ్చాడు? పరలోక రాజ్యం యొక్క సంతోషాన్ని కూడా మనకిచ్చాడు. ఒకవేళ భూమిలో మనకు ఆశీర్వాదం ఉండకపోవచ్చు, ఈ ఈ దినాల్లో మనం దేవుని దగ్గర అడిగే కార్యాలు ఈ సంవత్సరంలో మనం దేవుని దగ్గర ఎన్నో అడుగుంటాం, కానీ కొన్ని మనకి జరిగినాయి, కొన్ని మనకి జరగలేదు. కొన్ని సందర్భాల్లో మనం సంతోషంగా ఉన్నాం, కొన్ని సందర్భాల్లో మనకి దుఃఖం, శ్రమ, బాధ కలిగినాయి. అందుకని మనం ఏం చేయకూడదు? శ్రమ కలిగింది, దుఃఖం కలిగింది, బాధ కలిగింది అని చెప్పి మనం దేవుణ్ణి మాత్రం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా దేవుణ్ణి మనం విడిచిపెట్టి మర్చిపోయినట్లయితే అది మనకి ఆశీర్వాదం అనేది ఉండదు. దేవుడు మనకి భూమి మీద మనకి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, పరలోకంలో కూడా ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. దేవుడు ఏం చెప్పాడంటే మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతికినట్లయితే మీకు కావాల్సినవన్నీ నేను ఇస్తానని చెప్పాడు. మనం ఈ దినాల్లో వే వేటిని వెతుకుతున్నాం? మనకు కావాల్సిన వాటినే మనం వెతుకుతున్నాం. కానీ దేవ మన మన ఏమంటు దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుతున్నామా? దేవుని యొక్క నీతిని వెతుకుతున్నామా? వాటిని వెతకట్లేదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ఆనందాన్ని మనం వెతుకుతున్నామా? ఈ దినాల్లో పరిశుద్ధాత్మ ఆనందాన్ని వెతకట్లేదు. ఎవరిని అడిగినా ఎప్పుడు అడిగినా సమస్యలు, మా ఇంట్లో డబ్బులు లేవు, మా ఇంట్లో అప్పులు ఉన్నాయి, మా ఇంట్లో చదువుల చదువులకి ఇబ్బందిగా ఉంది, ఇలాంటి సమస్యలు, మాకు ఇల్లు లేదు, లేకపోతే మా ఇంట్లో ఇలా ఈ వస్తువులు లేవు, ఆ తర్వాత మాకు ఉద్యోగాలు లేవు, ఈ అడుగుతున్నాం. వీటి వీటి కొరకే మనం ప్రయాసపడుతున్నాం. దేవుని సన్నిధానానికి వచ్చినా కూడా దేవుడు నన్ను ఈ దినమంతా కాపాడాడు, ఈ నెలంతా కాపాడాడు అనే చెప్తున్నాం. కానీ ఆత్మీయంగా మనం ఏదైనా ఒక కార్యాన్ని చెప్తున్నామా? చెప్పట్లే. వాటన్నిటిని మనం మర్చిపోయి వీటినే జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. దేవుడు నన్ను కాపాడాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. కానీ దేవుడు మనల్ని ఆత్మీయంగా ఎలా కా ఎలా ఎదిగింపచేశాడు, ఆత్మీయంగా మనం ఎంత ఎదిగాము, దీన్ని మనం ప్రయాసపడట్లేదు. ఏంటంటే ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మనం వెదకపోతే, వెదిగితేనే దేవుడు మనకు కావాల్సినవన్నీ ఇస్తానని చెప్పాడు. కానీ ఈ దినాల్లో మనం ఏం చేస్తున్నామంటే దేవుని యొక్క రాజ్యాన్ని నీతిని మనం వెదకకుండా మనం ఈ భూమిలో ఉన్న కార్యాల కోసమే వెదికే వారంగా, వాటి కోసం ప్రయాసపడే వారంగా, వాటిని మనం అడిగే వాళ్ళంగా ఉంటున్నాం కా ఉంటున్నాం. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుని యొక్క రాజ్యాన్ని, నీతిని, పరిశుద్ధాత్మ యొక్క ఆనందాన్ని మనం అనుభవించట్లేదు. అలా అనుభవించకపోతే మనం ఎక్కడికి వెళ్తాము? నరకానికి వెళ్తాము. రెండోదిగా మనం దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళంగా ఉంటాము. మూడోదిగా ఆయనే మనల్ని మర్చిపోయాడని మన మనసులో మనం అనుకొని మనమే దేవునికి దూరం అయిపోతాం. కానీ మనం దేవునికి సమీపంగా ఉండాలి. కాబట్టి ఈ దినాల్లో మనం ఈ రాబోయే సంవత్సరంలో మనం ఏం చేయాలంటే దేవుని కొరకు మనం జీవించాలి. మొదటగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని, ఆయన వా వాక్కుని, ఆయన నీతిని, పరిశుద్ధాత్మ ఆనందాన్ని మనం పొందుకుంటే దేవుడు మనకేం చేస్తాడు? ఈ భూమిలో మనకు కావాల్సినన్ని దేవుడు మనకిస్తాడు. ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. మనకి ఏది అవసరమో ఆయనకు తెలుసు. ఆయన ఏం చెప్పాడు? నన్ను అడుగు, మీకు ఇస్తాను, మీకు ఏది కావాలో నాకు తెలుసు, మీరు దేని గురించి చింతించొద్దు. కానీ దేవుడు ఒక్కదాని గురించే చింతించమంటున్నాడు. ఏంటంటే ఆయన రాజ్యాన్ని, నీతిని వెదకండి, వాటిని వెతికినట్లయితే నేను మీకు ఏం చేస్తాను, వాటిని ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఈ దినాల్లో మనం ఎప్పుడు కూడా ఆ ఆ దేవుని కొరకు జీవించే వాళ్ళంగా, దేవుడు చేసినటువంటి మేళ్లను మనం జ్ఞాపకం చేసుకొని దేవుని రాజ్యం కొరకు మనం ప్రయాసపడి ప్రయాసపడే వారంగా ఉన్నట్లయితే నిశ్చయముగా మనం ఏం చేస్తాం? దేవుడు మన మనం పిలిచిన పిలుపును పిలుపుకును ఆయన మనల్ని ఏర్ప మనల్ని ఆయన పిలిచాడు, ఏర్పరచుకున్నాడు, ఆయన మనల్ని నమ్మకస్తులుగా ఎంచి మనల్ని జీవింపజేస్తున్నాడు. కాబట్టి ఈ దినాల్లో మనం నీతిమంతులుగా జీవించి మనం ఎలా అయినా సరే మనం దేవుని యొక్క రాజ్యంలోనికి చేరాలి. దేవుడు ఇచ్చినటువంటి ఈ సమయం కొరకు స్తోత్రం. సమయం అయిపోయింది కాబట్టి నా యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. ఆ దేవుడు మన దేవుడు మనకి చేసినటువంటి మేళ్లను మనం మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఆయన రాజ్యాన్ని, నీతిని వెతికి ఆయనకి నమ్మకమైనటువంటి జీవితాన్ని చేసే కృపను దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా స్తోత్రించెదము.
స్తోత్రాలు, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనతో ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి యాకోబుకి చెప్తున్నాడు, నేను నిన్ను మరవను, మర్చిపోజాలని చెప్పినాడు. నిన్ను నిర్మించాను, నిన్ను సృష్టించాను చెప్పినాడు. అలాగే మనం చూసినట్లయితే కనుక స్త్రీ తన గర్భం పుట్టిన చంటి బిడ్డైన మరిచి కానీ వారిని మరిచి కానీ నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతిలో చెక్కిన అని చెప్పినాడు. మరి అదే సమయాన్న వాత్సల్యం గల స్త్రీలు ఎవరంట?